కంబోడియా దేశంలో చైనీస్ సంబంధించిన కంపెనీలో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముఠాను సిరిసిల్ల పోలీసులు పట్టుకున్నారు. నాలుగు రోజుల క్రితం జిల్లా పోలీస్ కార్యాలయానికి సిరిసిల్ల జిల్లా పెద్దూరు గ్రామానికి చెందిన అతికం లక్ష్మి అనే మహిళ వచ్చి తన కుమారుడు శివప్రసాద్, కంచర్ల సాయి ప్రసాద్ ఏజెంట్కి లక్షా నలభై వేలు ఇచ్చి కంబోడియా దేశానికి వెళ్లారని ఫిర్యాదు చేసింది. పోలీసులు శివప్రసాద్కు ఫోన్ చేసి మాట్లాడగా చైనీస్కి చెందిన కంపెనీలో పాస్పోర్ట్ తీసుకొని సైబర్ నేరాలు చేపిస్తున్నారని, తనలాగే భారత్కు చెందిన ఐదు వందల నుంచి ఆరు వందల మంది బాధితులు ఉన్నారని తెలిపారు. దీంతో కంబోడియాలో ఉన్న ఇండియన్ ఎంబసీ అధికారులతో పోలీసులు మాట్లాడి లోకల్ పోలీసులతో రెస్క్యూ చేసి ముఠాను పట్టుకోవడం జరిగింది. బాధితులందరినీ ఇండియాకు చేర్చేలా చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు తెలిపారు. ఉద్యోగం, ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాలకు వెళ్లే యువకులు లైసెన్స్ కలిగి ఉన్న ఏజెన్సీలు మాత్రమే ఆశ్రయించాలని ఎస్పీ కోరారు.